Welcome to local18. వాస్తవానికి 200 సంవత్సరాలకు పైగా బ్రిటిష్ వారు భారతదేశాన్ని పరిపాలించి స్వతంత్రం అనంతరం దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే భద్రాచలం ఏజెన్సీలో నాడు బ్రిటిష్ పాలనలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన అధికారులు, తర్వాత కొంతమంది వ్యాపారులు తదితర చాలామందికి సంబంధించిన సమాధులు నేటికి భద్రాచలం ఏజెన్సీలో సుస్థిరంగా ఉన్నాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏజెన్సీలో వివిధ ప్రాంతాలలో ఎంతమంది పరిపాలించినా వాళ్ళందరి సమాధుల్ని ఒకే చోట ఏర్పాటు చేశారు నాడు బ్రిటిష్ వారు. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం ప్రాంతంలో ప్రస్తుతం ఆనాడు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన బ్రిటిష్ వారి సమాధులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ ప్రాంతానికి చెందిన ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు మూర్తి నిరంతర యాత్రికుడు అని ఈ ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ళు సంచరించినప్పుడు జరిగిన పరిణామాలు తదితర విషయాలను వివరిస్తూ ఒక పుస్తకాన్ని అయితే రచించిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ప్రభుత్వ ఉపాధ్యాయుడు, పుస్తక రచయిత మూర్తి ఉన్నారు. వారిని అడిగి అసలు బ్రిటిష్ వారు ఈ ప్రాంతంలో ఎవరెవరున్నారు, ఆనాడు ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించారు, వారి సమాధులు ఇక్కడ ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి తదితర విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ చాలా ఆసక్తికరమైనటువంటి ఒక చరిత్ర ఉందని చెప్పొచ్చు అండి ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ జాన్ కెయిన్ గారు, వారి భార్య సారా కెయిన్ గారు బ్రిటిష్ వాళ్ళు. ఆ రోజుల్లో అన్నమాట చాలా ఇక్కడ సేవా కార్యక్రమాలు చేశారు. కొన్ని స్కూల్స్ పెట్టారు. మిషనరీ కార్యక్రమాలు చేశారు. దాని భాగంలో అన్నమాట ఇక్కడ కొన్ని బిల్డింగ్స్ కట్టారు. అదేవిధంగా మరి వాళ్ళ సేవా కార్యక్రమాల గుర్తుగా కొన్ని అట్లా నిలిచిపోయినాయి. ఇప్పుడు మన సమాధులు ఇక్కడ చూస్తున్నాం. జాన్ కెయిన్ గారి సమాధి చూస్తున్నాం, అవతల ఉంది. అక్కడ అన్నమాట వాళ్ళు చెన్నై హెడ్ క్వార్టర్గా ఉండేవాళ్ళు. మరి వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ తర్వాత ఇక్కడ చనిపోవడంతో ఇక్కడ మరి బరియల్ చేయటం జరిగింది.
అయితే వారిదే కాకుండా ఒక 16 సంవత్సరాల డాక్టర్ది, తర్వాత ఈ ప్రాంతాన్ని పరిపాలించిన అప్పటి ఐఎస్ఎస్ అంటే ఇప్పుడు మనకి ఐసి అంటే ఇప్పుడు ఐఏఎస్ ఎలానో అప్పుడు ఐసిసి అలా కదా, అటువంటి ఒక పోలీస్ ఉన్నతాధికారి, బ్రిటిష్ జనరల్ స్థాయిలో ఉన్నటువంటి అధికారి సమాధి కూడా ఉన్నట్లు చెప్తున్నారు.
ఐసిఎస్. అవునండి. అవును.
దాని గురించి
అయితే అక్కడ వెనకాల ఉన్నటువంటి సమాధి చార్లెట్ హెన్రిటా అనేటువంటి ఒక అమ్మాయిదండి. ఇప్పుడు చూస్తే అక్కడ బాగా పొదలు మొలిసిపోయినాయి. నేను చూసినప్పుడు అప్పుడు ఫోటోలు తీశాను, నా దాంట్లో కూడా రాశాను. అక్కడ ఏంటంటే ఆమె చాలా యంగ్ ఏజ్లోనే చనిపోయింది. వారి తండ్రి ఇది హాస్పిటల్కి సంబంధించి చాలా జనరల్ డాక్టర్స్ జనరల్ ఆ స్థాయిలో ఉన్నట్టుగా ఆ రోజుల్లో దాని మీద రాసిన దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇటు వస్తే ఇంకా యువతలకు వస్తే ఐసిఎస్, ఆ రోజుల్లో ఐసిఎస్ అనేవాళ్ళు కదా, ఇప్పుడు ఐఏఎస్ని.
అంగస్ అలిస్టైర్ ఫెర్నాండెస్, ఆయన ఐసీఎస్ ఆఫీసరు. ఆయన కూడా అనమాట, ఆయన 25th 30th age లోపులోనే ఆయన చనిపోయారండి. ఇప్పుడు ఆయనది కూడా శిలాఫలకం కొద్దిగా శిథిలమైంది. కానీ నేను అప్పుడు చూసిన దాని ప్రకారం ఆయన 30 ఏజ్ లోపు మరణించాడు. ఇప్పుడు స్పెషల్ ఏజెంట్గా పనిచేసేవారు అక్కడ భద్రాచలం ఏజెన్సీకి. స్పెషల్ ఏజెంట్ అంటే ఇప్పుడు మన కలెక్టర్ లాగా అనమాట. అన్ని సర్వాధికారాలు ఉండేవి, పోలీస్ పవర్స్, అడ్మినిస్ట్రేటివ్ పవర్స్, అట్లా ఆ విధంగా ఉండేదన్నమాట. అట్లా ఒక గొప్ప చరిత్రని ఇక్కడ ఇట్లా పడుకొని ఉన్నట్టుగా మనం భావించవచ్చు ఇక్కడ.
ఇక్కడ ఎంతోమంది ఎన్నో సమాధులు ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళకి సుమారు 20, 25 రకాల సమాధులు ఉన్నాయి. ఇందులో పేరు అంటే చెప్పుకోదగ్గ అధికారులు కానీ, చెప్పుకోదగ్గ వ్యక్తులు కానీ ఉన్నారంటే వారి గురించి ఏం చెప్తారు?
వారి గురించి అంటే మొట్టమొదటి చెప్పాల్సింది ఈ షెవర్టన్ అని చెప్పి ఇంకొక ఆయన కూడా ఉన్నారండి. ఈయన Angus Alistair Fernandes ICS officer. ఆ తర్వాత ఈ షెవర్టన్ అని చెప్పేసి వాలిస్ షెవర్టన్ అని చెప్పేసి ఆయన చాలా సౌత్ ఇండియాకి సంబంధించి చాలా ఉన్నతమైనటువంటి ఒక అధికారి. ఆయన సమాధి కూడా మనం అటువైపు వెనక ఆ పెద్దగా కనిపిస్తుంది చూసారా, ఆ పెద్దగా కనిపించేది ఆయన సమాధి అండి.
అంటే ఈ ఏజెన్సీలో ఇంతమంది బ్రిటిష్ ఉన్నతాధికారులు పరిపాలించినప్పటికీ ఈ ప్రాంతంలోనే అందరిని ఒకటే చోట సమాధులు నిర్మించడానికి గల కారణం అంటే ఏమని చెప్తారు?
అది ఇప్పటికీ కూడా కొన్ని విషయాల్లో అగమ్య గోచరంగానే ఉంది. అయితే మా బాగా సీనియర్స్‌ని అప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇక్కడ ఒక సెటిల్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు బ్రిటిష్ వాళ్ళు. చాలా కుటుంబాలు ఉండేవి ఆ రోజుల్లో. అందుకని చెప్పి వాళ్ళు వాళ్ళ దగ్గర వాళ్ళని గాని వాళ్ళని అందరినీ కూడా ఇక్కడ ఈ ప్లేస్‌లో బరియల్ చేశారు అని చెప్పేసి చెప్పారండి.
అసలు మీరు నిరంతర యాత్రికుడు అని బ్రిటిష్ వాళ్ళకి సంబంధించిన ఒక పుస్తకాన్ని అయితే రచించిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఇది మార్కెట్లో కూడా అందుబాటులో ఉన్న పరిస్థితి అయితే ఉంది. వాస్తవంగా ఈ పుస్తకం రాయడానికి గల ప్రేరేపణ ఏంటి?
ప్రేరేపణ ఏంటంటే ముఖ్యంగా దుమ్మగూడెం చాలా వెనకబడిన ఏరియా అనుకుంటారు.
ఈయన కూడా
కానీ ఆ రోజుల్లోనే ఇట్లాంటి ఒక చరిత్ర ఇక్కడ కొనసాగింది.
హెన్రీ వాల్టర్ షవర్టన్.
మరి అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇక్కడికొచ్చి ఇక్కడ పరిపాలన చేశారు. వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు నిర్వర్తించారు. అది నన్ను ఆశ్చర్యపరిచింది. వీళ్ళ యొక్క చరిత్ర ఇదంతా కూడా మనం ఎంతో కొంత పరిశీలించి రాయాలనే దాంట్లోంచి ఈ పుస్తకం వచ్చిందండి.
అంటే సుమారు ఈ చరిత్ర తెలుసుకోవడానికి మీరు ఎటువంటి గ్రంథాలను తిరిగేశారు, ఎటువంటి వాళ్ళని సంప్రదించారు, అసలు ఈ చరిత్ర మీకు ఎలా తెలిసింది, ఈ పుస్తకం రాయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
దాదాపుగా 35 ఇయర్స్ బ్యాక్, 35 సంవత్సరాల క్రితం నేను అప్పుడు మొట్టమొదటిసారిగా ఇక్కడికి వచ్చాను. ఈ సమాధులను చూసి. అప్పుడు ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు దీన్ని అసలు. తెల్లవాళ్ళ సమాధులు అనేవాళ్ళు అనమాట. ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు, ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఎందుకో తెల్లవాళ్ళ సమాధులు అంటే అసలు ఏంటి చూద్దాం లోపలికి వచ్చి చూస్తే నాకు చాలా మతిపోయింది. ఎందుకంటే వైట్స్ యొక్క పేర్లు, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు యొక్క చరిత్ర, వాళ్ళు ఎప్పుడు చనిపోయి ఇదంతా చూస్తే ఒక చరిత్ర ఇక్కడ కదలాడుతున్నట్టుగా అనిపించింది అనమాట. అది మరి ఈ విధంగా రాయటానికి ప్రేరేపణ ఇచ్చింది.
అంటే ప్రభుత్వం వీటిని ప్రస్తుతం చారిత్రక ఆధారాలుగా గుర్తించకపోవడానికి ఏజెన్సీ ప్రాంతం అవ్వడం కారణమా, లేకపోతే ఎటువంటి కారణాల వల్ల ఈ ప్రాంతం ఇంకా గుర్తించలేదని మీరు అనుకుంటున్నారు?
దీని గురించి ఒక 2, 3 సార్లు గతంలో పేపర్‌లో వచ్చినప్పటికీ చాలా చిన్నగా వచ్చింది. తర్వాత ఇక్కడున్న ఇంపార్టెన్స్‌ని మరి పై అధికారులు కూడా ఇకనైనా గుర్తించాలి.
ఇక్కడే సమాధి అయితే ఇక్కడ ఉంది.
అండ్ సమాధులు ఉన్నాయి.
గుర్తించి వాళ్ళు మనం పరిపాలించవచ్చు కాక, కానీ వాళ్ళు ఒక చరిత్రను మిగిల్చి వెళ్ళారు. గుర్తులు అవి. ఆ గుర్తుల్ని మనం కాపాడితే బాగుంటుంది. ముందు తరాలకు కూడా వాళ్ళకు కూడా జ్ఞాపకం ఉంటుంది. ఆహా, ఇట్లా వచ్చారు ఈ ప్రాంతానికి బ్రిటిష్ వాళ్ళు, ఇక్కడ ఈ పనులు చేశారు. ఇదంతా కూడా మనకి మన భావితరాలకు కూడా తెలుస్తుంది. హిస్టరీని భద్రపరచాలి అని రిక్వెస్ట్ చేస్తున్నా ప్రభుత్వాన్ని.
ఇది రచయిత ప్రభుత్వ ఉపాధ్యాయుడు మూర్తి చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే మనం ఈ శ్మశానంలో ఉన్నాము. చూస్తున్నారు విజువల్స్లో సుమారు 20 నుంచి 25 సమాధులు బ్రిటిష్ దేశస్తులకు సంబంధించిన సమాధులు అయితే ఉన్నాయి. ఇక్కడ పలువురు వ్యాపారవేత్తలతో పాటు ఆనాడు వ్యాపారాన్ని ఈ ప్రాంతంలో చేసిన బ్రిటిష్ వాళ్ళతో పాటు పలువురు అధికారులు, తర్వాత బ్రిటిష్ సైన్యంలో ఉన్నత పదవుల్ని అధిరోహించిన వ్యక్తులు కూడా వారి సమాధులు ఇక్కడ ఉన్నాయి. అయితే ఇవి చారిత్రక ఆధారాలుగా గుర్తించి వీటిని భావితరాలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని అయితే రచయిత ప్రభుత్వ ఉపాధ్యాయుడు మూర్తి అంటున్నారు. Kranthi Kumar Dasari, local 18, Bhadradri Kothagudem.